పడతానంటాడు రాంబాబులాగా పడతానంటాడు.
గంట అరగంట అరగంట అరగంట
గంట గంట గంట
అరగంట.
గంట సంజన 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 ఏం చేస్తారండి?
అరగంట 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 అరగంట.
ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి? సంజన సంజన.
అరే అంబటి, అరే అంబటి, అరే అంబటి, అరే అంబటి, అరే ఖబర్దార్ ambati rambabu, ఖబర్దార్ ambati rambabu, ఖబర్దార్ ambati rambabu. అన్న వాడి ఫుట్టా పెట్టి దండయ్య అన్న.
మాట్లాడాడో వాడి తెలుసు.
ఆడబెట్టు, ఆడబెట్టు.
గంట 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 సంజన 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 గంట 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 గంట.
గంట అరగంట తెలుసుకుంటాం.
ఇదిగో మంచిగా ఉండండి.
ఎవడ్రా నువ్వు?
ఎవరు
గవర్నమెంట్ ఆఫీసరా?
మాటలు పడతా మాట్లాడేశాడు.
ఇదిగో యువతల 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 ద్వారా దగ్గర పెట్టండి, లేకపోతే ఇదిగో అట్లే, అది అట్లే అట్లే అన్న అట్లే.
అరే బుద్ధుడు బొమ్మ
మరి మా ప్రమాణ స్వీకార కన్నా మీ సంజనను తీసుకొని మా ప్రమాణ స్వీకార కన్నా రండి.
ప్రమాణ స్వీకారానికి రమ్మన్నాం కానీ దండ ఇవ్వండి.
సంజనా సుకన్యతో కుటుంబ సమేతంగా. సుకన్య మేము నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తున్నాం.
ఒక అరగంట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Down down Ambati Rambabu,
Down down Sukanya Rambabu, down down Sukanya Rambabu.
ఆహ్వానిస్తున్నా. ఇదిగో పసుపు వేసి ముక్క వేసి వాడిని ఆహ్వానిస్తున్నాం. ప్రమాణ స్వీకారానికి రేపు 12వ తారీఖు వాడు రావాల్సిందిగా వేడుకుంటా ఉన్నా. కన్యా కోసం మల్లెపూలు కూడా తెచ్చాము.
ఎన్ని మాటలు అన్నారా రే? ఎప్పుడు అనలేదురా ప్రపంచంలో ఎట్లాంటి మాటలు ఎక్కడ.
Down down Sukanya Sanjana Rambabu, down down గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ సుకన్య సంజన.
సుకన్య గాజులు తీసుకొని పసుపు పసుపు
ఇంటి ముందు ఇవాళ మేము చేయాల్సి వచ్చింది, లేకపోతే ఇవాళ ఈ అవసరం కూడా మాకు వచ్చేది కాదు. ఎన్ని మాటలు గంట గాని నాయనా, ప్రపంచంలో ఇట్లాంటి మాటలు ఏ అసెంబ్లీలో
ఇంకొక అరగంట గంట దాటితే వీడి మోత మోగిద్ది. పళ్ళెత్తి మాట అంటే పళ్ళు ఊడగొడతారా ఆంబోతు రాంబాబు? ఒకటే గుర్తు పెట్టుకో, ఇంకొకసారి గనక మా చిన్నాయన మా పెద్దాయన జోలికొస్తే, మా పవన్ కళ్యాణ్ జోలికొచ్చినా సరే నీకు పుచ్చ పగలగొట్టే సీను సితారం అయిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
చేస్తా ఉన్నా. అదే.
సార్ ఏం లేదు సార్, మేము ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడానికి వచ్చాం, వేరేది ఏం లేదు.
ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తానికి వచ్చాం, ఏం లేదు. వేరే
మల్లెపూలు వాళ్ళకి మల్లెపూలు, గాజులు, చీర తీసుకొని వచ్చాము.
గంట గంట అరగంట అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో
మేము గంట అరగంట సేపు వాళ్ళ కుటుంబం
సంజనాన సుకన్యాన్ని తీసుకొని 12వ తారీఖు ప్రమాణ స్వీకారానికి రమ్మని ఆహ్వానిస్తానికి వచ్చాం.
సుకన్య సకన్య అందరినీ తీసుకొని రమ్మని చెప్పాం. అంత మించి మేము చేసిన తప్పే. ఈరోజు ambati rambabu అసెంబ్లీలో ఆంబోతు అరిసినట్టు మనందరం అరుపులు చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒకటే మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు. ఎక్కడ దిక్కులేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులో అడుగుపెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు, ఆంబోతు రాంబాబు ఉన్న సంగతి మనందరం చూసాం. అరే రాంబాబు, నీకొక్కటే చెబుతా ఉన్నావు, నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మనే నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా? నువ్వు ఆంబోతులాగా, ఒక ఎదవలాగా, ఎదవర్నారులో ఎదవలాగా నిన్ను ప్రజలు పోలవరం మరి పట్టిసీమ పులిచింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని, నువ్వు చూసింది సుకన్యాని. గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యాతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రంరా. ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట అరగంట కాలతో మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం. ఒకటే గుర్తుపెట్టుకో రాంబాబు, నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అరే అంబటి రాంబాబుగా ఎటకారంగా మాట్లాడి ఒక నవ్వులు చిందిస్తూ నువ్వు జోకర్వో కమెడియన్వో మంత్రివో అర్థం కాని పరిస్థితిలో రాష్ట్రం 2.5 సంవత్సరాలు నువ్వు చేసిన తీరు దానన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్కి అమ్మ లాంటి భువనేశ్వరమ్మ మీద నువ్వు వేసిన నింద నా కొడక ఇప్పుడు కూడా ప్రతి ఒక్క తెలుగువారి రక్తం నర్రరాన పొంగుతూ ఉంది, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నువ్వు నీ పరిస్థితి కనుక మార్చుకోకుండా లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, మా తెలుగుదేశం పార్టీ ఏ నాయకుడినైనా ఏ కార్యకర్తనైనా విమర్శిస్తే నా కొడక గుడ్డ రోడ్డు తీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకుపోతా అని చెప్పి నీ ఇంటి ముందు నుంచి సవాల్ చేస్తున్నావు. గుర్తుపెట్టుకో రాంబాబు, ఏం చేశావు నువ్వు? 2.5 సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నువ్వు పోలవరం గురించి నీకు తెలుసా? పట్టిసీమ గురించి నీకు తెలుసా? నీకు తెలిసింది ఒకటే, ఈ వైసీపీ క్యాబినెట్లో తెలిసింది ఒకటే, సంజన, సుకన్య, అరగంట, గోరంట్ల మాధవ్, ఈ మీరు చేసింది. ఇంకొక మంత్రి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజులు చెల్లించారు. మీ పాలన చూసి ప్రజలు 164 సీట్లతో తెలుగుదేశం పార్టీకి మ్యాండేట్ ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా సరే వైసీపీ నాయకులందరికీ ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి నా కొడకల్లారా, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కడిని ఉత్సాహ పోయిస్తా, ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే నడి రోడ్డు మీద బట్టలోడు తీసి కొట్టుకుంటూ తెసిపోతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకటే గుర్తుపెట్టుకునేది ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శలు చేయాలి, కానీ మీరు ఇట్లా వ్యక్తిగత విమర్శలు చేసి ప్రతి తెలుగు వాడి రక్తం మరిగేలా చేశారు. దానికి ప్రతిఫలం మొన్న చూశారు మీరు. గుర్తుపెట్టుకోండి, పరిస్థితులు ఇంకనైనా మార్చుకోకపోతే నా కొడకలారా మీరు రోడ్ల మీద రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.